Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న AP NRT ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పుడు ఇక్కడ కొత్త మిషనరీ అయితే వచ్చింది. ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే పైల్ ఫౌండేషన్ మిషనరీను ఇంకా భారీగా క్రేన్లు అవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడిప్పుడే ఈ పనులు మొదలెట్టడం కోసం ఆ మిషనరీస్ మొత్తాన్ని అయితే సెట్ చేసుకొని పెట్టుకుంటున్నారు. అదంతా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ ప్రాంతం మొత్తం సందడి సందడిగా హడావుడిగా అయితే కనిపిస్తుంది. చాలా మంది వర్కర్స్ కూడా వచ్చారు. అలాగే కొంత లారీల్లో, ట్రక్కుల్లో వాటిలో ఏంటంటే ఇంకా మిషనరీస్ అయితే ఇంకా వస్తున్నాయి. ప్రెసెంట్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదే. ఇక్కడ మీరు పైల్ ఫౌండేషన్ మిషనరీ కూడా చూడొచ్చు. ఈ పైల్ ఫౌండేషన్ వేయడానికి అయితే పనిచేస్తుంది. అలాగే ఇంకా లోపల ఏంటంటే ఇంకా సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా ఒక పక్క అయితే జరుగుతున్నాయి. ఆ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్గా అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన AP NRT ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులైతే మొదలైనవి. దీన్ని పోడియంతో కలిపి 36 అంతస్తులతో అయితే నిర్మిస్తారు. ఈ భవన ఆకృతిని కూడా Amaravati అద్దం పట్టేలా ఆంగ్ల అక్షరం ఏలా తీర్చిదిద్దుతారు. రెండు టవర్లకు మధ్యలో గ్లోబ్ ఉంటుంది. మొత్తం నిర్మాణ ప్రాంతం వచ్చేసి 11,65,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ AP NRT ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తారు. దీన్ని 3 ఫేజులుగా అయితే నిర్మిస్తారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి పైల్ ఫౌండేషన్, అలాగే సబ్ సర్ఫేస్ నిర్మాణం అయితే చేపడతారు. దాని తర్వాత ఫేజ్ 2 నిర్మాణం స్టార్ట్ చేసి దానికి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత ఫేజ్ 3 నిర్మాణం వచ్చేసి ఎలివేషన్ ఇచ్చి బిల్డింగ్ నిర్మాణం మొత్తం అయితే కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ మీకు చూడొచ్చు, ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ అయితే వచ్చినాయి. ఆ మిషనరీస్ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఐకానిక్ టవర్స్ ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి కిల్లర్ గ్రూప్ వాళ్ళు అయితే చేపడతారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి, భారీ ఎత్తున మిషనరీ రావడంతో పనులైతే మొదలెట్టేశారు. ఇక్కడే ఒక పక్క ఏంటంటే సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకో పక్క ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీ, అలాగే ఇంకా కొంత మిషనరీ వచ్చిన మిషనరీస్ మొత్తాన్ని అయితే సెట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటున్నారు. అదంతా జరుగుతుంది ఇక్కడ. దీన్ని మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ AP NRT ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తారు. ఇక్కడ కొన్ని లారీలు కూడా మీరు చూడొచ్చు. ఆ లారీల్లో అంతా మిషనరీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు కార్మికుల కోసం కొంత భాగంలో నిర్మాణం అయితే చేపడతారు, షెడ్ల నిర్మాణం అలాంటివి. ఈ ఫేజ్ 1 నిర్మాణం 3 నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. మొత్తం ఈ AP NRT ఐకానిక్ టవర్స్ వచ్చేసి 2028 కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. ఈ 2028 కల్లా మొత్తం బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడండి, రైట్ సైడ్ వైపు 2 పైల్ ఫౌండేషన్ మిషనరీస్, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఒక భారీ క్రేన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అలాగే ఇంకా కొన్ని క్రేన్లు, ఇంకా నిర్మాణ సామాగ్రి అవన్నీ లారీల్లో అయితే ఉన్నాయి. అవన్నీ మీరు చూడొచ్చు.
ఈ ఎన్ఆర్టీ టవర్ని ప్రవాసాంధ్రుల కోసమే వారి నిధులతోనే ఈ భవనాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇందులో నివాస ప్లాట్లను, కార్యాలయ ప్రాంతాన్ని వారికే విక్రయిస్తారు. పార్కింగ్ కోసం 2 అంతస్తుల సెల్లారు, దానిపై 3 అంతస్తుల పోడియం ఉంటుంది. దానిపైన 33 అంతస్తుల్లో భవనం అయితే నిర్మిస్తున్నారు. 2 టవర్లలోనూ ఒక్కొక్క దానిలో 29 అంతస్తులు ఉంటాయి. ఒక టవర్లోని 29 అంతస్తులో ఒక్కొక్క అంతస్తులో 2 చొప్పున రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఉంటాయి. రెండో టవర్లో కార్యాలయాలు ఏర్పాటు అవుతాయి. ఈ కార్యాలయాల్లో ఏర్పాటయ్యే కంపెనీలతో 30,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. 2 టవర్లను కలుపుతూ పైన 4 అంతస్తుల్లో నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకే కేటాయిస్తారు. 2 టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబు ఈ భవనానికి ప్రత్యేక ఆకర్షణగా అయితే ఉంటుంది. ఇందులో 4 అంతస్తులు ఉంటాయి. రివాల్వింగ్ రెస్టారెంట్ ఉంటుంది. ఇందులో కూర్చుంటే 360 డిగ్రీల్లో నగరం మొత్తం వీక్షించవచ్చు. గ్లోబ్లో 10 నుండి 12,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో రెస్టారెంట్లు, kitchen, executive dining hall, lounge వంటి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా ఎన్ఆర్టీ క్లబ్ హౌస్ కూడా ఉంటుంది. పోడియంలోని 3 అంతస్తులో migration resource centre, conference hall, library, food కోర్టులు వంటి వసతులు అయితే ఉంటాయి. సదస్సులు, సమావేశాల నిర్వహణ కోసం 2000 సీట్లు ఆడిటోరియము, 1500 సీట్ల యాంపీ థియేటర్లు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ భవనం నిర్మాణం కోసం గతంలో ఈ ఫ్లాట్లు కొనుగోలుకు 104 మంది ప్రవాసాంధ్రులు అయితే 33 కోట్ల రూపాయలు చెల్లించారు. 2019లోనే దీనికి సంబంధించి భూమి పూజ కార్యక్రమం చేసి పనులైతే మొదలెట్టారు. అంటే సాయిల్ టెస్టింగ్ పనులైతే స్టార్ట్ చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత నుండి ఎటువంటి పనులు జరగకుండా అలాగే ఆగిపోయింది నిర్మాణం అయితే. ప్రెజెంట్ దీనికి సంబంధించిన నిర్మాణం స్టార్ట్ చేశారు కాబట్టి 3 సంవత్సరాల డెడ్ లైన్‌తో దీన్ని మొత్తం బిల్డింగ్ నిర్మాణం కంప్లీట్ చేస్తారు కాబట్టి Amaravati రాజధాని ప్రాంతంలో ఇంకొక ఐకానిక్ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ అవబోతుంది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E2, E3 road మధ్యలో అయితే నిర్మాణం చేస్తున్నారు. దీనికి ఆపోజిట్లో ఉన్న ల్యాండ్ మొత్తాన్ని ఏంటంటే ఆర్బీఐ, ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంకు, హడ్కో వాళ్ళకైతే కేటాయించారు. అంటే వాళ్ళకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ నిర్మాణం కోసం ల్యాండ్ కేటాయించారు. అలాగే E2 road back సైడ్లోనే రాజ్ భవన్, ఇంకా సీఎం గారి రెసిడెన్స్ అయితే వస్తుంది. అక్కడే నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే దీన్ని మెయిన్గా ఏంటంటే కోర్ క్యాపిటల్ ఏరియాలో వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.